హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను చిన్న కారా బూందీ చూపిస్తున్నాను. దీనికోసం అనేసి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల బూందీ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని స్పూన్తోని మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని ఇందులో వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేసేసుకోవాలి. అయితే వాటర్ అనేటివి చూసుకొని వేసుకోవాలి. మరీ లూజ్గా ఉండద్దు పిండి, అలాగని మరీ గట్టిగా ఉండద్దు, నార్మల్గా ఉండాలి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా జారుడుగా ఉండాలి పిండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ మీద డిష్ పెట్టుకొని ఇందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది చాలా హీట్ అవ్వాలి. ఇలా బూందీ వేయడానికి బూందీ గిన్నె దొరుకుతుంది షాప్లో. ఇది నేను చిన్న రంధ్రాలు ఉన్న గిన్నె తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాత ఇప్పుడు కలిపేసి పెట్టుకున్న ఈ శనగపిండిని గిన్నెలో వేసేసుకొని ఈ స్పూన్తోని ఇలా స్ప్రెడ్ చేయాలి. అయితే పిండిని ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే బూందీ అనేది అతుక్కున్నట్టుగా వస్తుంది. అందుకనేసి కొంచెమే వేసుకుంటే ఈ బూందీ విడివిడిగా వచ్చేసి చాలా క్రిస్పీగా వస్తుంది, బాగుంటుంది. అందుకనేసి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే వేయాలి. నేను చూపించినట్లుగా కొంచెమే వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా నేను చూపించినట్టుగా మంచిగా ఫ్రై చేయాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దండి. ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇది చిన్న సైజు బూందీ అండి, పెద్ద సైజు బూందీ గిన్నె కూడా దొరుకుతుంది. నేను చిన్న సైజు తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఇదంతా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే మిగిలిన పిండి కూడా ఇలాగే చేసేసుకోవాలండి. ఎక్కువ పిండి వేయొద్దు, కొంచెమే వేసేసుకోవాలి. అయితే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ మాత్రం హై హీట్లో ఉండాలండి, అంటే ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని చేసుకోవాలి. అలా కాకుండా స్లిమ్లో పెట్టి చేసుకున్నామంటే బూందీ అనేది మెత్తగా వస్తుంది, క్రిస్పీగా రాదు. మళ్ళీ దగ్గర దగ్గరకు వచ్చి ముద్దల్లాగా వస్తుంది. కాబట్టి హైలో పెట్టి చేసేసుకోవాలి. ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
ఇలా చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత దీనికి మీకు సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నేను ఆయిల్లో ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఒక్కసారి స్పూన్తో మంచిగా కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే కారా బూందీ రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పినట్టుగా చేసి టేస్ట్ చేసి ఎలా ఉందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.